హలో హాయ్ అండి, నమస్కారం అందరికీ. సో ఇన్ని రోజులు నేను మీ అందరికీ జాబ్ ఆపర్చునిటీస్ గురించి మన ఛానల్లో చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో మా ఫ్యామిలీలో ఒక పర్సన్కి అయితే accident అయింది. చూస్తున్నారు కదా, ఇలా bike accident అయితే అయింది. సో ఇక్కడ ఈ రైట్ సైడ్ ఈ జా ఉంది కదా, ఇది టోటల్గా అయితే ఇలాగా బ్రేక్ అయిపోయింది, సపరేట్ అయిపోయింది. సో బైక్ మీద నుంచి స్లిప్ అయి కింద పడ్డారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాగ ఈ ఫేస్ అయితే ఇలా మొత్తం డ్యామేజ్ అయింది. సో నేను దగ్గరికి చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ సర్కిల్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఇదైతే డ్యామేజ్ అయిన పార్ట్. సో ఇదైతేనేమో నార్మల్ పార్ట్ అండి, ఇది డ్యామేజ్ అయింది టోటల్గా. సో డాక్టర్ దగ్గర తీసుకెళ్తే స్కానింగ్ అంతా చేశారు. సో ఈ నోటీస్ అండ్ ఈ స్టిక్కర్ అనేది నేను ఉంటున్న హాస్టల్ అండ్ మేనేజ్మెంట్ వాళ్ళకైతే పంపించాను. సో వాళ్ళైతే వాళ్ళకి తోచినంత అయితే సహాయం అయితే చేశారు. ఇక్కడ మ్యాటర్ కూడా ఇవ్వటం జరిగింది. సో మనం ఏ హాస్పిటల్లో జాయిన్ చేసాం, అసలు ఏంటి, what is what, ఎంత కాస్ట్ అవుతుందో కూడా నేను మీకు క్లియర్గా డిస్ప్లేలో కూడా చూపిస్తాను ఫోటో తీసి. సో ఇక్కడ ఈజా హాస్పిటల్ మియాపూర్లో అయితే జాయిన్ చేసామండి. ప్రజెంట్ అయితే ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి ఐసీయూలోకి అయితే పెట్టారండి. సో మార్నింగ్ నుంచి ఐసీయూలో అయితే ఉన్నారు. The total cost వచ్చేసరికి దీనికి 2 లాక్స్ రూపీస్ అయితే అవుతుందంట. సో ఎక్కడైతే ఇక్కడ డ్యామేజ్ అయిందో ఈ ప్లేసెస్లో ఇక్కడ 2 టైటానియం ప్లేట్స్ అయితే పెడతారంట. టైటానియం ప్లేట్స్ పెట్టి ఈ టీత్స్కి అప్ అండ్ డౌను. సో వాళ్ళైతే మనకి డెంటల్ డాక్టర్ గారు పెడతారు కదా, అలాగా ఒక వైరింగ్ పెట్టేసేసి ఫేస్ అంతా లాక్ చేస్తారంట. ఎందుకంటే ఇలా పడిన తర్వాత ఈ ఫేస్ అనేది ఇలా పక్కకి వెళ్ళిపోయిందండి. ఇలా పక్కకి వెళ్ళిపోయి ఈ టీత్స్ అనేది ఇలా కూర్చోవట్లా, ఇలా కూర్చోకుండా ఇలా సైడ్కి వెళ్ళిపోయిందంట. అంటే కింద పాటు పై పాటు ఇలా పక్కకి వెళ్ళిపోయాయి, టీత్స్ ఒకదాన్ని ఒకటి ఇలా కూర్చోవట్లేదు. సో అలా సెట్ చేయడానికి ఇక్కడ నుంచి ఇలాగా ఇలా లాగి ఇలా సెట్ చేసి ఇలా లాక్ చేస్తారంట ఆ వైర్స్ పెట్టి. సో ఈ ఆపరేషన్ అంతా చేయడానికి 2 అవర్స్ అయితే టైం పడుతుంది. సో చాలా కాంప్లికేటెడ్ అండ్ సెట్ అవ్వకపోతే మాత్రం లైఫ్ లాంగ్ బాధపడతాడు. చిన్న వయసు అబ్బాయిది, only 19 years old. So life ఇంకా చాలా ఉందని చెప్పి డాక్టర్ రిక్వెస్ట్ చేశారు. సో మీరు డబ్బుల కోసం ఆలోచించొద్దు, ఎవరైనా హెల్ప్ తీసుకోండి. సో ఆపరేషన్ అయితే 2 అవర్స్ పడుతుంది అన్నారు. సో ఓకే అని చెప్పేసి నేను ఓకే అన్నాను. దాని తర్వాత total 2 లాక్స్ రూపీస్ అనేసరికి నేను నా దగ్గర ఉన్న అమౌంట్ ఒక 1 లాక్ రూపీ అయితే పే చేశాను. సో 1 లాక్ రూపీ పే చేసిన తర్వాత అప్పుడు ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆపరేషన్ స్టార్ట్ చేశారండి. సో అరౌండ్ 9:30కి అలా స్టార్ట్ చేస్తే 3 అవర్స్ టైం పట్టింది. సో ఓన్లీ 2 అవర్స్ అని చెప్పారు డాక్టర్ మేడం. సో అది 3 అవర్స్ టైం అయితే పట్టింది. సో ఎందుకు ఏంటి అని అడిగితే ఈ సెట్ అవ్వటానికి టైం పట్టిందమ్మా, నేను కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి 2 అవర్స్ టైం తీసుకున్నాను, బట్ ఇది 3 అవర్స్ టైం పట్టింది. సో చాలా తొందరగా తగ్గిపోవాలి, మంచిగానే చేశాను operation, there is no problem అని చెప్పి చెప్పారు. ప్రజెంట్ అయితే ICUలో ఉన్నారు. సో నా దగ్గర సఫిషియెంట్ అమౌంట్ అయితే లేదు. సో అందుకని ఈ నోటీస్ దీన్ని మేము ఏం చేసామంటే మాకు తెలిసిన ఫ్రెండ్స్ అన్ని వాట్సాప్ గ్రూపుల్లో అందరికైతే షేర్ చేశామండి. చూసిన ప్రతి ఒక్కరూ మినిమం 100 రూపీస్, 200, 300 రూపీస్ అయితే హెల్ప్ చేస్తున్నారు. సో నేను video తీసి పెట్టడానికి కారణం ఏంటంటే, సో కొంచెం మనీ ప్రాబ్లం అయితే ఉంది, మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ నేను ఒక video అయితే పెడుతున్నాను. మీ అందరికి నేను రిపోర్ట్లు కూడా చూపిస్తానండి. ఇది కూడా మనం జాయిన్ చేసిన రిపోర్టు. ఇక్కడ ఇవన్నీ స్లిప్స్ అయితే ఇవన్నీ బిల్స్ అండి. ఇప్పుడు వరకు ఎంత బిల్ పే చేసాం, ఎంత అయిందని దాని గురించి ఇక్కడ మీరు డీటెయిల్స్ కనుక చూసుకుంటే బి వెంకటేష్ అండి, మిస్టర్ వెంకటేష్ అనమాట. ఇక్కడ ఏజ్ వచ్చేసి 19 years old. నేను మీకు చూపిస్తాను డిస్ప్లే పైన ఫోటో తీసి కూడా. అండ్ ఇంకా మీరు నా స్కానర్ కూడా ఉంది, మీకు డిస్ప్లే అవుతుంది కదా. సో ఎవరైనా స్కాన్ చేసి చేయాలనుకున్న స్కాన్ చేసి చేయొచ్చు. సో total బుక్లెట్ అంతా అయితే మనకి ఇక్కడంతా ఉంది. సో what is what ఏంటి అన్నది మొత్తం. సో total బుక్లెట్ అయితే ఇచ్చారండి. సో నేనైతే ఒకటే కోరుకుంటున్నా, సో నేనైతే మీ వైపు నుంచి ఈరోజు హెల్ప్ కావాలని చెప్పేసి 100% అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఇన్ని రోజులు నేను మీ అందరికీ చాలా హెల్ప్ చేశాను. బట్ ఈ రోజు వరకు నేను ఎవరినైతే ఒక హెల్ప్ కూడా అడగలేదు. బట్ నా ఫ్రెండ్ సర్కిల్స్లో నా ఫ్రెండ్స్ కొంతమంది గవర్నమెంట్ జాబ్ సెక్టార్లో పనిచేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ సెక్టార్స్లో కూడా పనిచేస్తున్నారు. నేను వాళ్ళ హెల్ప్ తీసుకొని ఏ హాస్పిటల్ బాగుంటుంది, ఎక్కడ జాయిన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అడిగి చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చాలా బాగుంటుంది, మంచిగా ఆపరేషన్ జరుగుతుంది. సో చెప్పిన టైంలో చెప్పినట్టుగా చాలా ఇమ్మీడియట్గా రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పేసి నా ఫ్రెండ్స్ అయితే చెప్పడం జరిగింది. నా ఫ్రెండ్స్ నాకు చాలా చాలా హెల్ప్ చేశారండి. సో వాళ్ళందరికీ కూడా thank you very much. So ఎవరైతే ఇప్పటివరకు ఈ నోటీస్ చూసి డబ్బులు అయితే పంపించారో వాళ్ళకు కూడా పేరు పేరున thank you, thank you very much. So నా స్కానర్ కనిపిస్తుంది కదా, సో ఈ 2 స్కానర్స్లో మీరు ఏ స్కానర్కైనా డబ్బులు పంపించవచ్చండి. సో ఇంకా డిశ్చార్జ్ అయ్యే సమయానికి అంటే ఇంకో 2 డేస్లో డిశ్చార్జ్ అయితే అవుతారు. సో డిశ్చార్జ్ అయిన సమయానికి ఇంకా 1 లాక్ రూపీ అయితే నాకు అరేంజ్ అవ్వాలి. సో ఇప్పటి వరకు అయితే ఒక 7,000 రూపీస్ అయితే అరేంజ్ అయ్యాయి. నేను బయట నోటీసులు అయితే అంటించానని చెప్పాను కదా మా హాస్టల్ ద్వారా. ఒక 7,000 రూపీస్ అయితే నాకు అరేంజ్ అయ్యాయి. సో ఇంకా 90,000 రూపీస్, 93,000 రూపీస్ అరేంజ్ అవ్వాలి. సో అంతా దేవుడి దయ. సో మీరు కనుక హెల్ప్ చేస్తే 100% మనీ అనేది అరేంజ్ అయిపోతాయి అని చెప్పి అనుకుంటున్నాను.
నేను ఇన్ని రోజులు చాలామందికి 100% జాబ్ ఆపర్చునిటీస్ వాటి గురించి వీటి గురించి చెప్పాను, కానీ ఒక సింగిల్ రూపీ కూడా నేను ఆశించలేదండి. చాలా నీట్గా, క్లియర్గా, ఫ్రీగా అందరు బాగుండాలి, అందరికి jobs రావాలి అనే ఒపీనియన్తో నేను YouTube channel start చేశాను. ఇలాంటి వీడియోస్ చేస్తాను, ఇలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను అని నేను అనుకోలేదు. బట్ సిచ్యువేషన్స్ ఇలా డిమాండ్ అయ్యాయి. సో మీరు కనుక చూసుకుంటే ఇవన్నీ బిల్స్ అండి. మరి ఇంతవరకు ఏమేమి బిల్స్ పే చేసాం అన్నది మొత్తం ఇక్కడ స్టాంప్తో సహా ఇచ్చారు. సో ఇవన్నీ బిల్స్ అండి. ఇప్పటివరకు నేనైతే టోటల్గా 1,20,000 విత్ మెడిసిన్స్తో సహా పే చేశానండి. సో టోటల్గా 4 డేస్ అవుతుంది అడ్మిట్. 4 డేస్కి ఇప్పటికి 2 డేస్ అయితే దాటింది, ఇంకో 2 డేస్ ఉంటారు. ఈ 4-5 డేస్కి బిల్ ఎంత అయింది, ఆ స్టేయింగ్కి ఎంత అయింది, వార్డ్కి ఎంత అయింది అండ్ మెడిసిన్స్కి ఎంత అయ్యాయి, మొత్తం కలుపుకుంటే అరౌండ్ 2 లాక్స్ అయితే అవుతుందని చెప్పి డాక్టర్ క్లియర్గా అయితే చెప్పారు. సో మీరు దయచేసి ఈ కనిపిస్తున్న స్కానర్లకి అండ్ మీ అమౌంట్ ఎంతో కొంత అయితే పంపించండి. 100 rupees, 200, 300 and above 400 ఎంతైనా కావచ్చు. మీరు చేసే ఈ చిన్న సహాయం నాకు ఎంతో ఉపయోగపడుతుంది. సో దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ మీరు సాయం చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇంతగా నేను ప్రాధాయపడుతున్నాను ఎందుకంటే కొంచెం మనీ ప్రాబ్లం ఉండడం వల్ల, అండ్ మీరు హెల్ప్ చేస్తారు అనే నమ్మకంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పుగా ఎవరు అనుకోవద్దు. సో తొందరగా అబ్బాయి కూడా రికవరీ అవ్వాలి అని నేను చాలా బాధతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో నేను ఇది కూడా మీకు డిస్ప్లే చేస్తాను, క్యూఆర్ కోడ్స్ కూడా ఇస్తాను, మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేయండి. సో తప్పకుండా మీరు సహాయం చేస్తారని నేను ఎదురు చూస్తున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీ గ్రూప్స్ అందరికీ గ్రూప్స్లో కూడా వీడియో ఫార్వర్డ్ చేయండి. మీకు తోచినంత అయితే సాయం చేయండి. ఓకే.